ఈ కుజ భగవానుడు జాతకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సంచార స్థితిలో ఉంటాడు పుట్టినప్పుడు. ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఇలా కర్కాటక రాశిలో నీచమైనటువంటి స్థానంలో సంచారం చేయనప్పుడు అనేక రకాలుగా మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి సీజనల్గా వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ప్రతిరోజు కుజహోర ఉంటుంది. అలాంటి కుజహోరలో వీలైనంత వరకు ప్రయాణం చేయకపోవడం, అప్పులు ఇవ్వకపోవడం, అప్పులు తెచ్చుకోకపోవడం చేయడం వలన 90% వరకు ప్రమాదాలను, ఆపదలను నివారణ చేసుకోవచ్చు అని చెప్పి గమనించాలి. అలాగనే అంగారకుడు అంటే ప్రతి దేవాలయంలో, శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి. మీ పేరుపైన ప్రతిరోజు అర్చన చేయించుకోవడం, కుదరలేదు ప్రతి మంగళవారం పూటన స్వామివారికి అర్చన చేయించి ఎరుపు వస్త్రాలను అలంకారం చేయించి ఆ కందులను దానం చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు. అంటే ఇందులో 12 రాసులను అచ్చు వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట, సాయంత్రం పూట లేక కుజహోరలో ఇలా శబ్దం చేయాలి. చూడండి, ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉన్నటువంటి సచ్చక్రాలు వికసింపచేయడం, ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం, బయట ఉన్నటువంటి లక్ష్మీదేవి ఆకర్షించడం, భూయోగము, వస్త్రయోగము, ధనయోగము, విపరీతమైన రాజయోగం మన సొంతమవుతుంది. ఈ అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, మీకోసం ప్రత్యేకమైన కాళభైరవ పూజ, అలాగనే మీకోసం ఒక 27 రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక మనమందరము కూడా కాళభైరవ స్వామిని స్మరిద్దాం, కుజదోషాన్ని తొలగించుకుందాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్ట ఐశ్వర్యాన్ని జీవితకాలంలో తిరుగులేనటువంటి గృహయోగము, భూయోగము, రాజయోగానికి స్వాగతం పలుకుతాం. కనుక ఆసక్తి గలవారు ఈ కింద మనం సంప్రదించినట్లయితే ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్రను తమకి ప్రసాదంగా అందజేయడం జరుగుతుంటుంది. పూజా కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చేయించి వాట్సాప్ కాల్ ద్వారా చూపించి కొరియర్ చేసి మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలంటే హిమాలయన్ రాక్ సాల్ట్, సముద్రపు ఉప్పుతో ఇంట్లో దీపం పెట్టుకోవడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోయి ఇళ్ళంతా ప్రశాంతమైన వాతావరణం కలిగి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం సాధించడం కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం వ్రాసి పంపించినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వళ ద్వారా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మన యొక్క దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకున్నారో, ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకున్నారో వాళ్ళందరికీ కాళభైరవ స్వామి వారి యొక్క దేవాలయంలో అర్చన, అభిషేక, పూజా కార్యక్రమాలు చేయించడం జరుగుతుంటుంది. అలాగనే మీకు వీడియో కాల్ ద్వారా కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే భార్యాభర్తలు తరచుగా గొడవ పడడం కానీ, అలాగా పోలీస్ స్టేషన్లో గొడవలు, మనశ్శాంతి లేని జీవితం గడుపుతున్నారా? ఇలాంటి కాల సమయంలో ఈ కిందను సంప్రదించండి. జాతకంలో స్వల్పమైనటువంటి మార్పులు చేయడం వలన మీరు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, జాతకంలో ఎలాంటి యోగం ఉంది, ఎలాంటి దోషం ఉంది, ఆ ఇరువురి యొక్క కలయిక వలన వారు ఎలాంటి అద్భుతాలు సాధించబోతారో తెలుసుకొని వివాహ పయనానికి ముందుకు వెళ్ళగలరు అని చెప్పి గమనించాలి. ఈ కింద వారిని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరు. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవత కుజ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు నచ్చినట్లయితే భగవద్బంధులకు, మిత్రులకు, హిందువులకు ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.